సజీవ వాక్యం దినదినం అనుదినం. యెహోవా మహత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందతగినవాడు. కీర్తన 96 4వ చరణం. ఈ కీర్తనలో భక్తుడు దేవునికి క్రొత్త కీర్తన పాడమని, ప్రజలలో ఆయన మహత్యాన్ని గూర్చి ప్రకటించమని చెప్పుకొస్తున్నాడు. ఎందుకంటే ఆయన దానికి అర్హత కలిగినవాడు అని భక్తుడు చెబుతున్నాడు. అవును, ఇక్కడ భక్తుడు స్తుతి నొందదగిన దేవునికి మనం స్తుతి మహిమను ఆపాదించాలి అని తన మనస్సులో ఉన్న ఆలోచనను తెలియజేస్తూ ఉన్నాడు. నిజమే, కొన్నిసార్లు మనం ఆయన మహిమ పొందటానికి అనువైన అనుభవాలలో సహితం మనం ఆయనను మహిమపరచకుండా మౌనంగా ఉండిపోతున్నాం. ఆయనకు చెందవలసిన మహిమను వేరొక మనిషికి గాని వస్తువుకు గాని ఆపాదించటం ఎంత దోషమో, ఆయన మహిమపరచబడవలసిన సమయంలో ఆయనకు చెందవలసిన మహిమను ఘనతను ఆయనకు ఆపాదించకపోవటం కూడా అంతే దోషమవుతుంది అని మనం మర్చిపోకూడదు. యెషయా గ్రంథం 39వ అధ్యాయంలో మనం చూస్తే హిజ్కియాను మరణకరమైన రోగం నుంచి దేవుడు స్వస్థతిచ్చి బాగు చేశాడని విని బాబిలోనియా నుండి కొంతమంది ప్రముఖులకు బహుమానాలు ఇచ్చి పంపించాడు బాబిలోనియా చక్రవర్తి. అప్పుడు హిజ్కియా తన సంస్థానంలో ఉన్న అన్ని పదార్థాలలో దేనిని మరుగు చేయక అన్నీ చూపించాడని వాక్యం తెలియజేస్తుంది. అక్కడకు వచ్చిన వారు తప్పక హిజ్కియా ఎలా బాగుపడ్డాడో అనే విషయాన్ని తెలుసుకోవాలని ఎదురు చూసే ఉంటారు. కానీ హిజ్కియా అన్నీ చూపించాడు. కానీ తాను బాగుపడతాడని తెలిపిన యెషయా ప్రవక్తను గాని, బాగు చేసిన దేవుని గూర్చి గాని, తాను బాగుపడ్డాడు అనటానికి నిదర్శనంగా నిలబడిన నీడ గడియారాన్ని గాని దేనిని చూపించకుండా తాను ఆర్జించిన యావదాస్తిని, సంపదను, సైనిక బలగాలను చూపించాడు, ఒక్క దేవుణ్ణి తప్ప. నిజానికి హిజ్కియాకు అక్కడ దేవుణ్ణి మహిమపరచటానికి, ఆయనను గూర్చి తెలియచేయటానికి అవకాశం చాలా ఉన్నప్పటికీ దేవుణ్ణి మహిమపరచలేకపోయాడు. బైబిల్ గ్రంథంలో యెరోబామును గూర్చి కూడా మనం ఆలోచన చేసినప్పుడు దేవుడే తనను రాజుగా చేస్తే ఇశ్రాయేలీలు ఏటేటా యెరూషలేము దేవాలయమునకు వెళ్ళవలసిన సమయంలో ఎక్కడ వాళ్ళు తిరిగి వారి సొంత రాజ్యానికి వెళ్ళిపోతారో అని రెండు చోట్ల బంగారు దూడ విగ్రహాలను చేయించి మిమ్మల్ని ఐగుప్తు నుండి విడిపించినది ఇవే అని ఇశ్రాయేలీలు పాపం చేయటానికి కారకుడయ్యాడు.
ఇక్కడ యెరోబాము దేవునికి చెందవలసిన మహిమను బంగారు దూడలకు ఆపాదించాడు. కొన్నిసార్లు మనం కూడా హిజ్కియాలాగా దేవుణ్ణి మహిమపరచవలసిన సమయంలో దేవుణ్ణి మహిమపరచకుండా కొన్నిసార్లు యెరోబాములాగా దేవునికి చెందవలసిన మహిమను వేరొకరికి ఆపాదిస్తూ ప్రతికూల పరిస్థితుల్లోకి దిగజారిపోతున్నాం. కనుక ఆయన మన స్తుతులకు అర్హుడు గనుక అన్ని సమయాలలో, అన్ని పరిస్థితులలో, అన్ని విషయాలలో దేవుణ్ణి మహిమపరిచేవారిగా నిలబడదాం. అట్టి కృపతో దేవుడు మిమ్మును నింపునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ ఉన్నతమైన నామాన్ని బట్టి ప్రభువా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ భూమి మీద మేము ఘనపరచటానికి, మహిమపరచటానికి, స్తుతించటానికి నీకు అర్హత కలిగి ఉన్న దేవుడవని మరొకసారి భక్తుని ద్వారా మాకు జ్ఞాపకం చేసినందుకు వందనాలు. కొన్నిసార్లు మేము మిమ్మల్ని మహిమపరచవలసిన సమయంలో కూడా మౌనంగా ఉండిపోతున్నాం. కొన్నిసార్లు మేము ఆపాదించవలసిన మహిమను మీకు కాకుండా మరొక వస్తువుకో, మనుషులకో, సందర్భాలకో అప్పగిస్తూ ఉన్నాము. ప్రభా, వాటి నుండి మేము విడుదల పొంది నీకు చెల్లించవలసిన ఘనతను, స్తుతులను అర్హుడవైన నీకే మేము ఆపాదించున్నట్లు కృప చూపించమని వేడుకుంటూ, ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్కరి మీద అలాంటి ఉన్నతమైన ఆశీర్వాదపు ఆత్మను ఉంచి నడిపించమని యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.